శ్రీ గురుభ్యో నమః. ప్రదోష వ్రతం అంటే ప్రదోషకాలంలో పాటించే ఉపవాస వ్రతము. ఈ ప్రదోష సమయము త్రయోదశి తిథి నాడు వస్తుంది. త్రయోదశి తిథి శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో రెండుసార్లు వస్తుంది. ఇప్పటి వరకు చేసిన పాపాలన్నింటినీ భస్మం చేయగలిగిన అత్యంత అద్భుతమైన తిథి త్రయోదశి తిథి. అందుకోసమని త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. ప్రదోష వ్రతాన్ని మాసంలోని శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ రెండుసార్లు ఆచరించవచ్చు. ప్రదోష వ్రతాన్ని ఆచరించడానికి సూర్యాస్తమయం తరువాత త్రయోదశి తిథి ఉండాలి. ఈ నెలలో త్రయోదశి తిథి జూన్ ఎనిమిదో తారీఖున ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాలకు ప్రారంభమయ్యి జూన్ తొమ్మిదో తారీఖున ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ప్రదోష సమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. ఆదివారం నాడు వస్తున్న ఈ ప్రదోషాన్ని రవి ప్రదోషము అంటారు. పితృదోషాలను తొలగించుకోవడానికి రవి ప్రదోష సమయము అత్యంత శుభకరమైనది. ఆదివారం రోజుకు అధిపతి సూర్యుడు. అందువలన రవిప్రదోష వ్రతాన్ని ఆచరిస్తే జాతక చక్రంలోని సూర్యగ్రహానికి సంబంధించిన అన్ని రకాలైన సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. సూర్యుడు వ్యక్తి యొక్క ఆరోగ్యానికి, సంఘంలో గౌరవానికి, చేస్తున్న ఉద్యోగంలో ఉన్నత స్థితిలోనికి రావడానికి, పరిపాలనకు కారణమవుతాడు. అందువలన ఈరోజు ఉపవాసం ఉండడం వలన పై ప్రయోజనాలన్నింటినీ వ్యక్తి పొందుతాడు. ఎవరైతే ఆత్మవిశ్వాసం లేక బాధపడుతున్నారో వారందరూ రవిప్రదోష వ్రతాన్ని ఆచరించడం వలన అంతర్గత బలం పెరిగి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. శివభక్తులు ఈ రోజున ఉపవాసాన్ని ఆచరించడం వల్ల శివుని కృపాకటాక్షాలు అత్యంత శీఘ్రంగా లభిస్తాయని నమ్ముతారు. ప్రదోష వ్రతం ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకోండి. ప్రదోష సమయమంతా శివపూజన చేసుకోవడం వల్ల ప్రదోష వ్రతాన్ని ఆచరించవచ్చు. అలానే చాలామంది భక్తులు ఈ సమయమంతా శివపురాణం వింటూ అత్యంత పవిత్రమైన ఈ సమయాన్ని శివుని స్మరణలో గడిపి పాపాలను దహింపచేసుకుంటారు. అలానే ప్రదోష సమయంలో ప్రదోష వ్రతకథను వినడం వల్ల భయంకరమైన పాపాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇప్పుడు పరమ పవిత్రమైన రవిప్రదోష వ్రతకథను తెలుసుకోండి. ఈ కథను చదివిన విన్న భక్తులకు ఇప్పటి వరకు చేసిన అన్ని పాపాలు తొలగిపోయి కష్టాలు దూరమయ్యి ఆనందం లభిస్తుంది. ఇప్పుడు రవిప్రదోష వ్రతకథను తెలుసుకోండి. పురాతన కాలంలో ఒకసారి పవిత్రమైన భాగీరథి నది ఒడ్డున ఋషులందరూ సమావేశమయ్యారు. విశ్వంలో ఉన్న జీవులందరి సంక్షేమం కోసము ఈ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో వ్యాసభగవానుని శిష్యుడైన సూతమహాముని దైవనామాన్ని కీర్తిస్తూ కనిపించగానే శౌనక మహామునితో సహా ఎనభై ఎనిమిది వేల మంది మహామునులు సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు వారందరూ సూతమహామునిని ఇలా అడిగారు.
పరమజ్ఞాని అయిన మహామునికి నమస్కారము. కలియుగంలోని అన్ని జీవులు, మానవులు ధర్మాన్ని విడిచిపెట్టి కర్మలు చేయకుండా, వేదశాస్త్రాలను పాటించకుండా పాపాలను చేస్తున్నారు. ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మం చేయడం వలన వారి పాపాలు పెరిగిపోయాయి. దీనివలన అందరూ ఎన్నో బాధలను పొందుతూ ఉన్నారు. ఏమి చేస్తే జీవుల పాపాలు తొలగించబడతాయో, మానవులకు ఆనందం లభిస్తుందో తెలుపమని వారందరూ సుతమహామునిని కోరారు. ప్రజలందరి సంక్షేమం కోసము ఋషులడిగిన ప్రశ్నకు సుతమహాముని ఇలా సమాధానమిచ్చారు. ఓ శౌనకాది మహామునులారా, మీరందరూ చాలా ధన్యులు. జీవుల బాధలు అంతరించడం కోసమని, వారి కష్టాలు తొలగడం కోసమని మీరు ప్రశ్నించారు. పరుల అభ్యున్నతి కోసం పాటుపడేవాడే నిజమైన ధన్యుడు. ఎవరైతే ఇతరుల బాధలు, కష్టాలు అంతరించాలని కోరుకుంటారో వారికి సంబంధించిన సమస్తమైన శుభాలను, ఆనందాలను ప్రసాదించేది భగవంతుడే. భగవంతుడే అటువంటి వారి యొక్క జీవిత గమనమంతా సుఖంగా సాగిపోయేలా ఆశీర్వదిస్తాడు. ఓ ఋషిపుంగవులారా, శివుని యొక్క ఆశీర్వాదాలను పొందడానికి, కష్టాలు దూరమవడానికి, పాపాలు తొలగించబడడానికి అత్యంత ప్రాచీనమైన సాధనా విధానాన్ని ఇప్పుడు మీకు బోధిస్తున్నాను. శివుని యొక్క ఆశీస్సులను సులభంగా ప్రసాదించే ఈ విధానం వల్ల అన్ని దుఃఖాలు తొలగించబడి శాంతి, ఆనందము, శ్రేయస్సు, సంతానము, ఆరోగ్యము, కీర్తి, సంపద ఇలా ప్రతి ఒక్కటి లభిస్తాయి. శివుడు సతీదేవికి బోధించిన ఈ విధానము శివుని నుండి నా గురుదేవులకు, ఆయన నుండి గురుకృపచే నాకు అందినది. త్రయోదశి తిథినాడు ఉదయం స్నానం చేసి పూజ చేసిన తరువాత శివుడిని ధ్యానించాలి. ఏమీ తినకుండా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించాలి. నుదుటిపై భస్మాన్ని ధరించి శివునికి మారేడు దళాలు, ధూపదీప నైవేద్యాలు, కాలానుగుణమైన పండ్లు భక్తి శ్రద్ధలతో సమర్పించి పూజించాలి. ఈ రోజంతా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు పఠించాలి. ఈ రోజున బ్రాహ్మణులకు స్వయంపాకాన్ని సమర్పించి దక్షిణను ఇచ్చి వారి ఆశీర్వాదాలను పొందాలి. ఆ తరువాత ఆహారాన్ని స్వీకరించవచ్చు. త్రయోదశి తిథినాడు అబద్ధాలు చెప్పరాదు, నేలపై పడుకోవాలి. నిశ్శబ్ద ఉపవాసాన్ని పాటించాలి. ఓం హ్రీం క్లీం నమః శివాయ స్వాహ అనే మంత్రంతో నైవేద్యాలను సమర్పిస్తూ హవనం చేయాలి. ఇలా ఉదయమంతా శివధ్యానంలో గడిపి ప్రదోష సమయంలో తప్పకుండా శివనామస్మరణ చేయాలి. ఇలా ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి యొక్క సమస్తమైన కోరికలు నెరవేరుతాయి. ఈ ప్రదోష ఉపవాస వ్రతాన్ని శివుడే స్వయంగా సతీదేవికి, వేదవ్యాసునికి వివరించారు. అప్పుడు శౌనకాది మహామునులు ఎంతో సంతోషంతో, ఓ మహాముని, అత్యంత పవిత్రమైన, దుఃఖాన్ని నాశనం చేసే అత్యంత రహస్యమైన ఉపవాసాన్ని వివరించారు.
అయితే ఈ వ్రతాన్ని పూర్వంలో ఎవరైనా ఆచరించారా? వారికి ఎలాంటి ఫలితం వచ్చింది? దయచేసి చెప్పండి అని కోరారు. సూతమహాముని ఈ విధంగా చెప్పారు. ఓ మహామునులారా, మీరంతా శివుని భక్తులు. మీ కోరిక మేరకు శివుని భక్తుని కథను ఇప్పుడు చెబుతాను, వినండి అని చెప్పసాగారు. ఒకానొక గ్రామంలో పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య చాలా భక్తి కలిగినది. భక్తితో ప్రదోష ఉపవాసం పాటించింది. వారికి ఒక కొడుకు పుట్టాడు. ఒకసారి అతని కొడుకు గంగానదిలో స్నానం చేయటానికి వెళ్ళాడు. దారి దొంగలు అతడిని చుట్టుముట్టి, నీ తండ్రి దాచిన సంపదను గురించి చెప్పు, లేకుంటే నిన్ను చంపుతాము అని అన్నారు. ఆ బాలుడు భయపడి వారితో తాము పేదవారమని, దుఃఖంలో ఉన్నామని, సంపద ఎలా ఉంటుందని అన్నాడు. ఆ దొంగలలో ఒకడు, నీ దగ్గర ఉన్న సంచిలో ఏముంది అని అడిగాడు. బాలుడు దూరప్రయాణం చేస్తున్నందున తల్లి అతని కోసమని తినుబండారాలు పెట్టింది. ఆ విషయాన్ని తెలుసుకున్న దొంగలు అతడి నిస్సహాయ స్థితిని చూసి అతడిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అలా దొంగల బారి నుండి బయటపడిన ఆ బాలుడు నడుచుకుంటూ ఒక నగరాన్ని చేరుకున్నాడు. అక్కడ ఒక మర్రి చెట్టు ఉంది. అలసిపోయిన ఆ బాలుడు మర్రి చెట్టు నీడలో నిద్రపోయాడు. నగర సైనికులు దొంగల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు బాలుడిని చూశారు. ఆ బాలుడు ఎవరో తెలియకపోవడంతో వారు అతడిని అనుమానించి ఖైదు చేశారు. రాజాస్థానంలో హాజరుపరచగా అతనికి జైలు శిక్ష విధించబడింది. మరోవైపు బాలుని తల్లి శివుని ప్రదోషవ్రతం ఆచరిస్తోంది. గంగానదిలో స్నానం చేయడం కోసమని గ్రామాన్ని విడిచి వెళ్ళిన తన బాలుడు సురక్షితంగా తిరిగి రావాలని శివుడిని మౌనంగా ప్రార్థిస్తోంది. తల్లి భక్తితో ఉపవాసం ఉండడంతో ఆ రాత్రి రాజుకు బిడ్డ నిర్దోషి అని, ఆ పిల్లవాడు ఏ తప్పునూ చేయలేదని, ఉదయమే ఆ పిల్లవాడిని విడిచిపెట్టాలని, అలా చేయకపోతే రాజు రాజ్యవైభవమంతా త్వరలోనే నశిస్తుందని కల వస్తుంది. ఉదయం కాగానే రాజు ముందుగా నిద్రలేచి బాలుడి వద్దకు వెళ్ళి తన మొత్తం కథను చెప్పమని కోరాడు. ఆ బాలుడు తన పేదరికము, రాజు వద్దకు వెళ్లే దారిలో జరిగిన సంఘటనలు అన్నింటిని గురించి రాజుకు వివరిస్తాడు. రాజు సైనికులను పంపి బాలుడి తల్లిదండ్రులను తన వద్దకు పిలిపించాడు. బాలుడి తండ్రి భయపడుతూ భార్య తోడు రాగా రాజాస్థానానికి వస్తాడు. రాజు ఆ బ్రాహ్మణుడితో, చింతించకండి, మీ కొడుకు నిర్దోషి. శివుని భక్తులైన మీ రాక వల్ల మా రాజ్యం పావనమైంది. మేమిచ్చే ఐదు గ్రామాలను దానంగా స్వీకరించి మమ్మల్ని ధన్యులను చేయండి అని కోరాడు. రాజు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించిన తరువాత బ్రాహ్మణ దంపతులు వారి కుమారుడితో కలిసి తమ గ్రామానికి తిరిగి వెళ్లారు. ప్రదోష వ్రతాన్ని ఆచరించిన పుణ్య ఫలితంగా శివుని ఆశీస్సులతో వారి కుటుంబము తరతరాలు సుఖంగా జీవించింది. శుభమస్తు.